వైకాపా ఎన్నికల ప్రచారంలో విషాదం, చెరువులోకి దూసుకెళ్లిన ట్రాక్టర్ ఇంజన్. సో వైకాపా ప్రచారంలో విషాదం చోటు చేసుకుంది. చెరువులోకి అయితే ట్రాక్టర్ దూసుకెళ్ళిందనమాట. ఓ బాడీ పరిస్థితి అత్యంత విషమంగా అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది మనకి దెందులూరు వైకాపా అభ్యర్థి ఎమ్మెల్యే కోరారు సుబ్బయ్య, ఇక్కడ మీరు చూడొచ్చు, అబ్బయ్య చౌదరి ఎన్నికల ప్రచారంలో ప్రమాదం చోటు చేసుకుందనమాట. ఏలూరు జిల్లా పెదపాడు మండలం రాజుపేటలోని అబ్బయ్య చౌదరి ప్రచార ర్యాలీ అయితే చేశారు. ఈ ర్యాలీ ముందు వరుసలో ఒక రామ్మోహన్ రావు అనే డ్రైవర్ ట్రాక్టర్ ఇంజన్పై ముగ్గురు పిల్లలను కూర్చోబెట్టుకుని అత్యుత్సాహంతో రౌండ్లు వేయాలని కూడా చూశాడు. దీంతో అది పక్కనే ఉన్న చెరువులోకి అయితే దూసుకెళ్లి బోల్తా పడింది. వెంటనే కార్యకర్తలు చెరువులోకి దూకి వారిని అయితే బయటకు తీశారు. ఈ ప్రమాదంలో ఇక్కడ తొందూరు నికినే నిఖితేశ్వర్, అదేవిధంగా గుండుబోయిన దుర్గశ్రీ మణికంఠలు అపస్మారక స్థితిలోకి చేరారు. ఇక్కడ అబ్బయ్య చౌదరి అక్కడికి చేరుకుని బాలురను తన కారులో ఏలూరులోని ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ నిఖిలేష్ ఎవరైతే మనకి నిఖితేశ్వర్ ఉన్నారో ఆయన పరిస్థితి విషమంగా అయితే ఉందన్నమాట. విజయవాడలోని మణిపాల్ ఆసుపత్రికి అయితే పంపించారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఘోర అపశృతి అయితే చోటు చేసుకుంది వైకాపా ఎన్నికల ప్రచారంలోని. సో ప్రాణాలు అయితే ప్రధాన ముప్పుగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.